ఇక వీడియో వచ్చేసి ఈరోజు బాబావారు ఏం చెప్తున్నారో తెలుసుకుందామండి. దానికన్నా ముందు బాబావారిని ఒకసారి తలుచుకొని అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అనంత కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజ యోగి రాజ పరబ్రహ్మ సమర్థ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. బాబావారు ఈరోజు సందేశాన్ని ఏం తెలుపుతున్నారంటే, నీకోసం ఒక శుభవార్త తీసుకొచ్చాను తల్లి, శ్రద్ధగా విను అని అంటున్నారండి. ఆ శుభవార్త ఏంటి అనేది బాబావారి మాటల్లోనే తెలుసుకుందాం. ఆందోళన చెందకు తల్లి, నీవు వేటిని దూరం చేసుకున్నావో, ఇన్ని రోజుల నుంచి నీకు ఏమైతే దూరమై అవమానాలు పడ్డావో అవి నీ దగ్గరికి చేరేటటువంటి సమయం వచ్చింది. అది ఎప్పుడో కాదు, రేపటి రోజున అన్నీ నీకు తిరిగి పొందుతావు. సంతోషంగా ఉండు. కర్మ ఫలితాలు అన్నవి అందరూ అనుభవించాల్సిందే. ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనుభవిస్తూ ఉంటారు. నీకు మాత్రమే ఈ పరిస్థితి అని భ్రమపడ్డావు. నీకోసం ఈ శుభవార్త తీసుకురావడానికి నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నీ కర్మఫలాలను బట్టి ఇంత సమయం పట్టింది. అప్పుల్లో కూరుకుపోయిన నువ్వు, నీ కుటుంబం ఎంత వేదన భరిస్తున్నారో, ఎంత బాధాకరమైనటువంటి జీవితం గడుపుతున్నారో నాకైతే తెలియనిది కాదు. నీ అదృష్టం ఏంటో తెలుసా? నీకు అనుకూలమైనటువంటి కుటుంబం ఉంది. ఎలాంటి పరిస్థితిని అయినా సరే ఎదురైనా వారు నిన్ను వెన్నంటే నిలబడతారు. అందువల్ల అలాంటి మంచి నీకు అదృష్టం కలిగినటువంటి ఒక మంచి కుటుంబం అయితే నీకు ఉంది. అందుకు నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఎలాంటి పరిస్థితి అయినా ఎదురైనా కానీ వారు నిన్ను వెన్నంటే నీకు నిలబడ్డారు. అందువల్ల నువ్వు నీకు ఎదురైనటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా నిలబడ్డావు. ఆదాయ మార్గాలన్నీ కూడా మూసుకుపోయినా ఇంటి గుట్టు బయటికి రాకుండా ఎంతో ఓర్పుగా ఉన్నంతలోనే రోజు గడుపుకున్నారు. ఎంత కష్టం వచ్చినా కుటుంబ సహకారంతో అందరూ ఒక్క మాట మీద కలిసికట్టుగా ఉంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే నెట్టుకు రావచ్చు అని మిమ్మల్ని చూసే నేర్చుకోవాలి. నువ్వు కూడా కొన్ని విషయాలు తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి. నీకు మంచి ఉద్యోగం ఉంది. అప్పుడు ఒక పొరపాటు కనుక చేయకుండా ఉండి ఉంటే ఇప్పుడు నీ పరిస్థితి వేరేగా ఉండేది. అవును కదా? ఏమిటి బాబా అంతా బాగుంటుంది అని చెప్తూనే మళ్ళీ ఇలా అంటున్నారు అని భయపడకు. అంతా బాగుంటుంది కనుక ముందు చేసిన తప్పు మళ్ళీ చేయకూడదని నిన్ను హెచ్చరిస్తున్నాను. ఇక పరిస్థితులు అన్నీ కూడా చక్కబడతాయి. ఇప్పటికే మార్పులు అన్నీ కూడా మొదలైనయి. ఇక నుంచి మీ ఇంట్లో వచ్చే మార్పులు నువ్వే గమనిస్తావు. అన్ని విధాలా కూడా ఆదాయం వచ్చే సమయం వస్తుంది. ఇక ఆదాయానికి ఏ లోటు ఉండదు. అప్పులన్నీ ఒక్కొక్కటిగా తీరుస్తాను. మన దగ్గర నుండి సంపద దూరమైనప్పుడు చాలా వేగంగా పోతుంది. వచ్చేటప్పుడు మాత్రం ఒక్కొక్కటిగా వచ్చి చేరుతుంది. అయితే సంపద తిరిగి రావడం మొదలైతే ఆగడం అనేది జరగదు. స్థాయి పెరిగింది కదా అని గర్వాన్ని మాత్రం ఎప్పుడూ కూడా చేరనివ్వకు. ఇతరులకి నువ్వు చేస్తున్న సహాయం, వారిపైన నీకు ఉన్న ప్రేమ, దయ చూసినప్పుడు నాకు చాలా సంబరంగా అనిపిస్తుంది. నీకు లేకపోయినా, అప్పుల్లో కూరుకుపోయినా నీ దగ్గర ఉన్నంతలోనే ఇతరులకు ఏదో ఒక సహాయం చేయాలనే నీ తపన నాకు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది నాయన.
చాలా సంతోషం. నువ్వు చేస్తున్న సేవలు అందుకున్న వారు నిన్ను ఎంతో సంతోషంగా మెచ్చుకుంటూ దీవించారు. ఆ దీవెనల ఫలితమే నీకు ఇంత మంచి జీవితం వచ్చేలా చేశాయి. వారి ఆనందం, వారి ఆశీస్సులు నిన్ను, నీ పిల్లల్ని మాత్రమే కాకుండా నీ వంశాన్ని వృద్ధిలోకి తెస్తుంది. అంతేకాదు, నీ వంశంలో తరతరాలు ధనానికి లోటు లేకుండా జీవిస్తారు. నీ సేవా కార్యక్రమాలు ఎటువంటి లోపం లేకుండా నీకు ధనం వచ్చాక కూడా అదే విధంగా నిర్వహించు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకు. నీకు ఎంత శక్తి ఉందో అంతే చెయ్యి. దానికి కూడా అవసరమయ్యేంత ధనం సమకూర్చే విధంగా నేను తోడ్పడతాను. నీ సేవలు నీ తరువాత తరం వారు కూడా చేసే విధంగా ఏర్పాట్లు చెయ్యి. 10 మందికి సహాయపడితే వచ్చే ఆనందం వారికి కూడా తెలిసేలా చెయ్యి. నువ్వు ఎవరికి ఏది పంచావో అదే నీకు ఈరోజు కొన్ని రెట్లుగా వచ్చి చేరుతుంది. అయితే ముందు నువ్వు చేయాల్సిన పని నీ కుటుంబ బాధ్యతలు సక్రమంగా నెరవేర్చు. ఇప్పటికే ఎంతో ఓర్పుగా కష్టాల్లో ఉన్నా కూడా ఉన్న దాంట్లోనే సహాయం చేశారు కాబట్టి వారి బాధ్యతలన్నీ నెరవేర్చు. ఆ తర్వాతే నీ సేవలైనా. నీ తల్లిదండ్రులు, భార్య, బిడ్డలు వీరు నీ పట్ల ఎంత ప్రేమ కలిగి ఉంటారో అదేవిధంగా వారి మద్దతు, బలం కూడా నీకు చేకూరుతుంది. అప్పుడే నువ్వు మనస్ఫూర్తిగా చేయగలవు. అలాగే నీ దగ్గర ఉన్న కొంత మాత్రమే దాన ధర్మాలు చేయాలి. అలా కాకుండా ఉన్నది అంతా దానం చేసి ఇంట్లో వారిని కన్నీరు కార్చేలా చేస్తే సేవల వల్ల వచ్చే పుణ్యం కంటే కూడా నీ వారు నీ వల్ల పడినటువంటి ఆవేదన మూలంగా వచ్చే పాపకర్మాలే అధికంగా అవుతాయి. కాబట్టి నీ శక్తి కొలది మాత్రమే దానం చెయ్యి. ఇక నీకు అన్నీ మంచి రోజులే. నన్ను నమ్ము, నేను ప్రతి ఒక్కటి కూడా నీకు సహాయపడుతూ ఉంటాను. ఇది నీ సాయి మాటగా గుర్తుంచుకో. సో ఫ్రెండ్స్, ఇదండి బాబావారి సందేశం అయితే ఈరోజు. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మరికొంతమందికి తెలియచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.